Hello everyone, welcome to our channel. Friends, ఈరోజు మేము ముందుకు మంచి నోటిఫికేషన్స్ అయితే వచ్చేసానండి. అదేనండి, మనకి సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి అయితే మనకి భారీగా అయితే notification వచ్చేసిందండి. దీంట్లో అయితే మనకి పోస్టులు అయితే ఫైవ్ థౌసండ్ ప్లస్ అయితే పోస్టులు అయితే ఉండడం జరిగింది. ఇక్కడైతే మనకి సర్టిఫికేట్ ఉంటే చాలు, మనకి తెలుగు మాట్లాడడం రావాలి. అయితే వచ్చేసి మనకి ఇందులో అయితే మనకి ఏపీటీఎస్ వాళ్ళు ఎవరైనా సరే పోస్టింగ్ అయితే చేసుకోవచ్చు అని చెప్పేసి మనకి notification అయితే రా వచ్చిందండి. దీంట్లో అయితే మనకి ఎంతవరకు జెన్యూన్ అని, ఎంతవరకు ఎలా ఉందని చెప్పేసి మన notification సంబంధించి వివరాలు అయితే తెలుసుకోవచ్చు. మీరు notification వివరాలు అయితే పూర్తి వరకు చూస్తానికి మీకు notification ఎలా అప్లై చేయాలి ఏంటని చెప్పేసి, ఆ క్వాలిఫికేషన్ ఏంటని చెప్పేసి తెలుస్తుంది. ఫస్ట్ టైం మీరు నా ఛానల్ చూస్తే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ అయితే చేసండి. ఫ్రెండ్స్, మీరైతే వీడియో అయితే స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూస్తాను. మీకు వీడియోలో అయితే ఎలా అప్లై చేయాలి ఏంటని చెప్పేసి నేను పూర్తిగా డీటెయిల్స్ చెప్తాను కాబట్టి మీరైతే తెలుసుకునే అవకాశం ఉంటుంది. వీడియో అయితే స్కిప్ చేయకుండా అయితే చూడండి.
ఓకేనండి, ఇక్కడ మనం చూసుకుంటే కనుక సెంట్రల్ బ్యాంకులో అయితే నాలుగు వందల ఎనభై నాలుగు సఫాయి కర్మచారి సబ్స్టాఫ్ ప్రభుత్వ ఉద్యోగాలు అయితే రిలీజ్ అయితే అవడం అయితే జరిగింది. ఇది ముంబైలోని Central Bank of India Human Capital Management Department నుంచి అయితే దేశవ్యాప్తంగా ఉన్న సిబిఎస్ శాఖలో అయితే మనకి సఫాయి కర్మచారి కమ్ సబ్ స్టాఫ్ పోస్ట్ సంబంధించి దరఖాస్తు అయితే ఆహ్వానించడం అయితే జరుగుతుంది. దీంట్లో అయితే పదవ తరగతి ఉత్తీర్ణులైన అభ్యర్థులను అయితే జనవరి తొమ్మిదిలోకి అయితే ఆన్లైన్ ద్వారా అయితే దరఖాస్తు చేసుకోవచ్చు చెప్పి చెప్పడం జరుగుతుంది. ఇందులో అయితే మనకి ఈ సఫాయి కర్మచారి కమ్ము సబ్ స్టాఫ్ సంబంధించి నాలుగు వందల ఎనభై నాలుగు పోస్టులు అయితే రావడం అవుతుంది. జోన్ల వరకు అయితే ఖాళీ చూసుకోవచ్చు. ఇక్కడ మనం అహ్మదాబాద్ అహ్మదాబాద్కి వచ్చేసి డెబ్బై ఆరు, భోపాల్కి అయితే ముప్పై ఎనిమిది, ఢిల్లీకి డెబ్బై ఆరు అండ్ కోల్కతాకి రెండు, లక్నోకి అయితే డెబ్బై ఎనిమిది. ఇలా అయితే మొత్తం అయితే నాలుగు వందల ఎనభై ఆరు ఉద్యోగాలు అయితే పడడం అయితే జరిగింది. రిలీజ్ అయితే జరగడం జరిగింది. దీంట్లో అర్హత అయితే మనకి పదవ తరగతి తీసుకోవడం అయితే జరుగుతుంది. ఇందులో అయితే వయసు అయితే మనకి ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై మూడు నాటికి పద్దెనిమిది ఏళ్ళ నుంచి ఇరవై ఆరు మధ్య అయితే ఉండాలి. ఇక్కడ ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకైతే ఐదేళ్ళు, ఓబీసీ వాళ్ళకైతే మూడేళ్ళు అయితే ఏజ్ రిస్ట్రిక్షన్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక్కడ మనకి స్కేల్ చూసుకుంటే నెలకి పద్నాలుగు వందల నుంచి ఇరవై ఎనిమిది వేలు నూట నలభై ఐదు వరకు అయితే ఉండడం జరుగుతుంది. ఇక్కడ ఎంపిక విధానం చూసుకోవచ్చు. దీనికి ఎంపిక విధానం ఆన్లైన్లో అయితే పరీక్ష ఉంటుంది. డెబ్బై మార్కులు అయితే లోకల్ లాంగ్వేజ్లో ఉంటుంది. అండ్ టెస్ట్ అయితే ముప్పై మార్కులు, డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయితే మెడికల్ ఎగ్జామినేషన్లు అయితే ఆధారంగా అయితే ఎంపిక అయితే చేస్తారండి. ఈ ఆన్లైన్ పరీక్ష అయితే ఆంగ్ల మాధ్యమంలో అయితే ఆబ్జెక్టివ్ విధానంలో అయితే నిర్వహిస్తారు. English language knowledge, general awareness, elementary authority arithmetic, psychometric test, reasoning అంశాలు అయితే ప్రశ్నలు అయితే అడగడం అడుగుతారు. ఈ దరఖాస్తు విధానం అయితే మనకి ఆన్లైన్ ద్వారా అయితే దరఖాస్తు చేసుకోవాలి. ఇక్కడ దరఖాస్తు రుసుము అయితే మనకి ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే మనకి నూట డెబ్బై ఐదు రూపాయలు అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ మిగతా అభ్యర్థుల కంటే ఓబీసీ వాళ్ళకైతే ఎనిమిది వందల యాభై రూపాయలు అయితే ఫీజు అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ ముఖ్యమైన తేదీలు చూసుకుంటే ఇక్కడ ఆన్లైన్ రిజిస్ట్రేషన్ ప్రారంభం అయితే మనకి డిసెంబర్ ఇరవై రెండు వేల ఇరవై మూడు నాడైతే మనకి ఆన్లైన్ ప్రారంభం అయితే జరిగింది. ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చివరి తేదీ చూసుకుంటే తొమ్మిది జనవరి రెండు వేల ఇరవై నాలుగు వరకు అయితే మనకు ఉంది. దీనికైతే ఫ్రీ ఎగ్జామ్ ట్రైనింగ్ అయితే కాల్ లెటర్ అయితే డౌన్లోడ్ అయితే రెండు వేల ఇరవై జనవరి రెండు వేల ఇరవై నాలుగు అయితే అవ్వడం జరిగింది. దీనికి ప్రీ ఎగ్జామ్ ట్రైనింగ్ అయితే ఉంటుంది. దీనికి ఆన్లైన్ పరీక్ష అయితే కాల్ లెటర్ డౌన్లోడ్ చేసుకొని జనవరి ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగులో అయితే మనకి ఎగ్జామ్ అయితే ఉంటుంది. ఆన్లైన్ పరీక్ష అయితే ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగులో అయితే ఉంటుంది. దీనికి పరీక్ష పరీక్ష ఫలితాలు వెల్లడి కూడా ఫిబ్రవరిలో ఉంటుంది. Local language test call letter అయితే డౌన్లోడ్ అయితే చేసుకొని మార్చి రెండు వేల ఇరవై నాలుగులో అయితే మీకు అయితే కీ అయితే తెలుస్తుంది. లోకల్ లాంగ్వేజ్ టెస్ట్ జోనల్ వారికి అయితే మనకి మార్చి రెండు వేల ఇరవై నాలుగు వరకు అయితే ఉండడం జరుగుతుంది. దీనికి ప్రొవిజనల్ టెస్ట్ ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు అయితే జరుగుతుంది. ఇక్కడ మనకు notification అప్లై లింక్ అయితే ఎలా చేసుకోవాలని చెప్పి నేను చూపిస్తాను చూడండి. అప్లై లింక్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేస్తే మనకి డైరెక్ట్గా అయితే notification తీసుకెళ్ళిపోతుందండి. ఇదిగోండి, ఇక్కడ మనకి this website is in landscape అని చూపిస్తుంది. నేను రేటింగ్ నేనైతే డిస్క్రిప్షన్లో అయితే పెడతాను, మీరైతే ల్యాప్టాప్లో అయితే ఓపెన్ చేసి అయితే చూసేయండి. Okay friends, good luck all of you అండి.